అందరికీ నమస్కారం. నేను మీ కల్లం హరికృష్ణారెడ్డి. ఈరోజు బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలో ఉన్నాను. నాతో పాటు తమ్ముడు గోపీచంద్ ఉన్నాడు. యాక్చువల్లీ మీరందరూ చూసే ఉంటారు, ఒక నెల నెలన్నర క్రితం మనం బెండపూడి స్టూడెంట్స్కి హెల్ప్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఓ రోజు తమ్ముడు వచ్చి నన్ను కలిశాడు. అన్న, నేను చదువుకుంటున్నాను, బీటెక్ ఫైనల్ ఇయర్. ఏ కాలేజ్ అన్న తమ్ముడు?
Shashi Institute of Technology.
Institute of Technology కాలేజ్లో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఇట్లా నేను ఒక సాఫ్ట్వేర్ కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నాను, అలానే నాకు ల్యాప్టాప్ కావాలన్నా మీరు హెల్ప్ చేస్తే కనుక నేను మంచి పొజిషన్లో ఉంటాను, మంచిగా నా కెరీర్ గ్రోత్ అవుతుంది అన్నాడు. సరే తమ్ముడు, ఒకసారి నీ అకాడమిక్ షేర్ చేయమ్మా అంటే నాకు అకాడమిక్స్ పంపిస్తే వాటిని చూసి నేను షాక్ అయ్యా. అంటే నిజంగా ఇంత ఇంత మంచి స్కోర్ చేయవచ్చా? అది 10th క్లాస్లో కానివ్వండి, ఇంటర్లో కానివ్వండి, ఈవెన్ బీటెక్లో కూడా 9.3 CGPA వచ్చింది సెమిస్టర్స్లో. సో ఇవన్నీ చూసిన తర్వాత మరి ఏంటమ్మా తమ్ముడు మీ నేటివిటీ ఏంటి, ఎక్కడ అంటే ఇట్లా మాది బాపట్ల జిల్లా అన్న, పర్చూరు కాన్స్టిట్యున్సీ అన్న. మరి మీ ఫాదర్ ఏంటమ్మా అంటే మా ఫాదర్ వ్యవసాయం చేస్తారన్న, మాకు సొంత భూమి లేదు, మేము వ్యవసాయం చేస్తాము కౌలుకు తీసుకొని. అయితే ఈ ఏడు పొగాకు పంట వేసాం. పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు క్వింటా 16,000 20,000 వరకు కూడా ఉంది. ఇప్పుడు మాత్రం 6,000 7,000 అడుగుతున్నారు. అటు చూస్తే అటు నష్టం వచ్చింది. At the same time fee reimbursement కూడా మాకు అవ్వట్లేదు, కాలేజీ వాళ్ళు మా మీద ప్రెషర్ చేస్తున్నా, ఇప్పుడు 50,000 ఫీజు కూడా కట్టున్నామన్నా, ఇట్లా ఫినాన్షియల్గా అయితే మేము బ్లాక్ అయి ఉన్నాము. ఈ టైంలో నా కెరీర్కి చాలా హెల్ప్ అవుతుంది అనగానే నేను వెంటనే ఈ తమ్ముడిది జెన్యూన్ అని నాకు అనిపించింది. తర్వాత నేను తరోగా ఎంక్వైరీ చేసా 1-2 సార్లు. తమ్ముడు చెప్పిన ప్రతి మాట కూడా నిజం. నేను వెంటనే జమైకాలో ఉండే డాక్టర్ చందోలు నాగేంద్రబాబు గారికి చెప్పాను, అన్న ఇది పరిస్థితి, ఈ కుర్రాడికి మాత్రం మనం ఖచ్చితంగా హెల్ప్ చేయాలని చెప్పి అకాడమిక్స్ అన్ని షేర్ చేశాను. షేర్ చేసిన తర్వాత కూడా ఆయన కూడా వాళ్ళ ఫాదర్ చాలా చిన్న ఒక రిక్షా దొక్కే పరిస్థితి నుంచి ఆయన్ని వాళ్ళ బ్రదర్ని అందరినీ కూడా డాక్టర్లు చేసే వరకు వచ్చారు. ఈ ఫ్యామిలీకి మనం ఖచ్చితంగా హెల్ప్ చేద్దాం, వాళ్ళకి ఏం కావాలో అవి చూడు తమ్ముడు, ఖచ్చితంగా మనం చేద్దాం అని చెప్పాడు. తర్వాత నేను గోపితో మాట్లాడాను, ఒక ల్యాప్టాప్ కావాలన్నాడు. అలానే VLSI కదా, VLSI అనే కోచింగ్ తీసుకోవడానికి ₹1,00,000 అవుతుంది అన్నాడు. ఆ రెండు కూడా నేనున్నాను, నేను చేస్తానని చెప్పేసి డాక్టర్ నాగేంద్ర బాబు అన్న ముందుకొచ్చారు.
నమస్తే అండి, బాగున్నారా?
నమస్కారం.
అరే, ఓకే, గోపిచంద్ గారు వాళ్ళ నాన్న అండి.
అవును సార్.
అవును, ఓకే ఓకే. మీ మార్క్స్ లిస్ట్ చూసానండి. 10th క్లాస్లో కానీ మీకు 553 సంథింగ్, లైక్ ఇంటర్మీడియట్లో 900 ప్లస్, మీరు ఇంజనీరింగ్లో చాలా ఎక్కువగా చాలా A+ grades అని రావటం అనేది చూశాను.
అవును సార్.
మనకి బ్రదర్ రీచ్ అవుట్ అయ్యారు, మీరు కొంచెం జస్ట్ ఫినాన్స్ ఇబ్బందిగా ఉంది, బట్ మీరు కొంచెం హెల్ప్ అడుగుతున్నారని.
అవును సార్.
మాకు ఒక ఆర్గనైజేషన్ ఉంది, దాని ద్వారా జస్ట్ ఎవరైతే జస్ట్ నిజంగా ప్రతిభ ఉండి వాళ్ళు ఎవరైతే ముందుకు వెళ్ళలేకపోతున్నారో వాళ్ళకి చేయూతనివ్వటం అనేది మా నిజమైన ఉద్దేశం.
అవును
సో నిజంగా మీరు మీకు చేస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే నీ జస్ట్ మనం ఒకటే చెప్పగలుగుతాం, మనకేంటంటే education is more asset.
Um,
Education అనేది కానీ ఉంటే మనకి మన పేదరికాన్ని నిర్మూలించవచ్చు అనేది నా భావన.
ఉమ్,
ఎందుకంటే మా నాన్నగారు, నేను గొప్పగా చెప్పేది ఏంటంటే, మా నాన్నగారు ఒక రిక్షా కార్మికుడు. అటువంటి స్థితిలో ఆయన కష్టపడి ఆయనకున్న సంపాదించిన ఆస్తి మొత్తం కూడా, ఆయన రిక్షా దొక్కుతూ సంపాదించిన ఆస్తి మొత్తం కూడా తన పిల్లల్ని చదివించడం కోసం ఇన్వెస్ట్ చేశారు.
అవును. ఉమ్, అవును.
చేసి ఈ రోజున ఆయన పిల్లల్ని ఇద్దరిని డాక్టర్లని, ఇద్దరిని ఇంజనీర్లుగా చేశారు.
ఉమ్,
అదే విధంగా మా అక్కలు ఇద్దరు ఉన్నారు. ఒక అక్కని ఏఎన్ఎం నర్స్గా, ఇంకొక అక్క హౌస్ వైఫ్. ఆ అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరిద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు డాక్టర్లు.
అవును.
మళ్ళీ చిన్న అక్క పిల్లలు ఇద్దరు డాక్టర్లు.
ఉమ్,
సో మా అన్నయ్య అలాగూ, అంటే ఒక ఎడ్యుకేషన్ అనేది మన జీవితంలో చాలా మార్పు తీసుకొస్తుంది.
ఉమ్,
అలాంటి సిచ్యువేషన్లో మీ ఒక ఎడ్యుకేషన్ అదే సహాయత లేక మనకి డబ్బులు అనేది ఖచ్చితంగా అవసరం. అది లేకుండా మీ ఎడ్యుకేషన్ అనేది కుంటుపడకూడదు.
ఉమ్,
మీకు ప్రతిభ ఉంది, అది నువ్వు మామూలుగా కూడా కాదు, నువ్వు చాలా మంచి మార్క్స్ సంపాదించారు. అది మీ నిజంగా మీ తల్లిదండ్రులు చాలా గొప్ప విషయం.
ఎస్. ఉమ్,
ఎందుకంటే వారు మిమ్మల్ని చదివించడం అనేది ఏదో అటు ఇటు పంపించుకోకుండా అది చాలా గొప్ప విషయం.
ఉమ్,
సో మీ అందుక మేము ఏదన్నా సహాయత ఉన్నా ముందు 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 మీకు మీ జర్నీలో ఏదైనా అవసరత ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా మీరు రీచ్ అవుతామండి.
ఓకే. ఉమ్, yes.
మీ డీటెయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి మీది.
Okay okay
అది నిజంగా చాలా హ్యాపీ.
ఓకే. Thanks చెప్తాం, అంతకన్నా ఏం చెప్పగలం మీకు.
Thanks ఏముంది, thanks మనకి ఏం చేస్తున్నా, నా వంతు నేను సాయం మనం. ఎందుకంటే ఏ దేశం ఎగినా ఏ పీఠం ఎక్కినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్న విధంగా నిలపరా నీ జాతి నిండు గౌరవం.
ఉమ్,
ఎంతో కష్టపడి వేరే దేశానికి వెళ్ళాం, కష్టపడి సంపాదించుకున్నాం.
ఉమ్,
మన వాళ్ళు ఎవరైనా మన ఆంధ్రాలో కానీ భారతదేశంలో ఎవరైనా సాయం ఉంటే వాళ్ళ సాయం చేయాలన్న మనస్తత్వంతోనే నేను చేస్తున్నాను. సో దీనిలో ఏ కుల మత విభేదాలు లేకుండా చేయాలి మనం.
ఓకే.
అలాగే మీరు కూడా రేపు పొద్దున్న మంచిగా ఉన్నప్పుడు మీరు ఎలాగో ఇంకోళ్ళు సాయం చేయండి.
ఆ, ఆ, తప్పకుండా.
అదే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది. Thank you అండి. మీరు నిజంగా
ఈ మేము వ్యవసాయం పని చేస్తాం సార్. మామూలుగా ఏదో 2 ఎకరాలు, కొద్దిగా 2 ఎకరాలు పొలం వేసుకుంటా ఎట్టో జీవనం సాగిస్తా ఉన్నాం సార్.
చెప్పండి అండి.
హలో.
ఓ అవునా, ఓకే ఓకే. అదే చెప్పారండి, చెప్పారు.
ఆ,
ఉమ్.
నువ్వు చేసిన సహాయం మంచి సహాయం సార్. మేము ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాం సార్ మేము.
ఈ రోజున మీరు వ్యవసాయం చేస్తా మీరు మీ అబ్బాయిని ఎంత గొప్పగా చదివించారు. మీరు చాలా గొప్పోళ్ళు. రైతే రాజు అనే రోజు రేపు వస్తుంది.
నాకు పొలం లేదు సార్. నేను కష్టపడి ఏదో 2 ఎకరాలు వేసుకొని పొలం పని చేసుకుంటా.
గుర్తుపెట్టుకునేది ఏంటంటే మా నాన్న మీ మా నాన్న కూడా మీలాగా ఒకప్పుడు రైతే ఒక.
ఉమ్, అదే అదే సార్.
అవునా? ఉమ్.
సరే సార్. Thank you sir.
సిగ్నల్ కట్ అవుతున్నట్టుంది.
ఆ!
ఆ!
కష్టపడి మీరు చదివించారు. మీరు కంటిన్యూ చేయండి. మీకు ఏ అవసరత ఉన్నా మీరు తప్పకుండా రీచ్ అవుట్ అవ్వండి.
హ్మ్. ఆ! అవును సార్.
నా వంతు సాయంగా మేము చేస్తాము. మేము మా ఫౌండేషన్ ద్వారా మేము చాలా మందికి హెల్ప్ చేసాం.
హ్మ్.
దానిలో మీరు మీ హెల్ప్ చేయడం అనేది నా భాగ్యం, మహా ఆనందంగా నేను భావిస్తున్నాను యాక్చువల్గా.
ఎప్పుడు గుర్తుపెట్టుకుంటా సార్ మీరు చేసిన సహాయాన్ని.
అది బాగా చదవండి గోపిచంద్.
ఆ! Okay sir.
గుర్తు ఏముందండి, జస్ట్ ఆ దేవుడి బ్లెస్సింగ్స్.
ఆ! ఓకే.
బాగా చదవండి గోపిచంద్ గారు.
ఆ!
Just మంచిగా మీరు సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని చూడాలి నేను హ్యాపీగా.
okay sir. హ్మ్. ఆ! Okay sir. రీచ్ అవుట్ అవుతాను మిమ్మల్ని confirm.
Okay, yeah, thank you so much.
Thank thank you sir.
త్వరలోనే చాలా మంచి పొజిషన్లో గోపీచంద్ ఉంటాడు. ఆ గోపీచంద్ కూడా ఇందాక నాకు మాటిచ్చాడు, అన్న రాబోయే రోజుల్లో నేను మంచిగా సెటిల్ అయ్యి ఖచ్చితంగా ఇలాగా ఎవరైతే చదువు డబ్బు వల్ల ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి హెల్ప్ చేద్దామన్నారు. నా ముఖ్య మోటివ్ ఏంటంటే డబ్బు లేక లేదా పేదరికం వల్ల చదువు ఆగిపోకూడదు అనేది నా ముఖ్య ఉద్దేశం. అందుకే ఈ మహాయజ్ఞాన్ని స్టార్ట్ చేశాను. అందులో చాలా మంది నాకు సాయం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇకపోతే కొంతమంది మేధావులు అడుగుతూ ఉంటారు, ఎందుకు ఈ వీడియోలు ఇవన్నీ మీరు సైలెంట్గా చేయొచ్చు అంటే, ఈ తమ్ముడు నన్ను ఎందుకు అప్రోచ్ చేయడం అంటే బెండపూడి విద్యార్థులకు చేసిన సాయం చూసే ఓకే రైట్ మనం హరి అన్నని అడగొచ్చు అని ఈ తమ్ముడు నన్ను అప్రోచ్ అయ్యాడు. అలాగే ఎవరైతే మంచి మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారో, మట్టిలో మాణిక్యాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రోచ్ అవడానికి ఒక అవకాశం ఉంటుందని. And at the same time ఈ తమ్ముడు ఇంత బాగా చదువుతా ఎక్కడా తను ఆగలేదు. అంటే నేను నీతిగా నిజాయితీగా నా కష్టపడి నా వంతు ప్రయత్నం నేను చేస్తే ఏదో ఒక రూపంలో నాకు సాయం వస్తుందని బలంగా నమ్మాడు. ఆ నమ్మకమే నిజమైంది కాబట్టి అలానే మిగతా స్టూడెంట్స్ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు కష్టపడండి, బాగా చదువుకోండి. మీరు పేదరికంలో ఉన్నా కానీ ఏదో ఒక రూపంలో, అది ప్రకృతో దైవమో ఏదో ఒక రూపంలో మీకు సాయం చేయడానికి ముందుకు వస్తారు ఖచ్చితంగా. I wishing Gopichand all the very best. రాబోయే రోజుల్లో తనకు తన సెటిల్ అయ్యే వరకు నేను చేయగలిగిన సాయం, నా ద్వారా చేయగలిగిన సాయం ఏమున్నా నేను చేస్తాను ఈరోజు మాటిస్తూ. ఇంకా తమ్ముడు, నీ కోచింగ్ అవసరమైన ₹1,00,000 వెంకటకృష్ణ గారు, ఓ నువ్వు అడిగిన ల్యాప్టాప్ ఓకేనా? సో తమ్ముడు గోపీచంద్ గురించి చెప్పగానే ఖచ్చితంగా ఇలాంటి విద్యార్థులు మనం ప్రోత్సహించాలి. భవిష్యత్తులో వీళ్ళే మన రాష్ట్రానికి మన దేశానికి కూడా మంచి యూత్గా తయారవుతారన్న ఉద్దేశంతో ఆ కోచింగ్ అవసరమైన ₹1,00,000 అలానే ల్యాప్టాప్ని పంపించిన డాక్టర్ చందోలు నాగేంద్ర బాబు అన్నకు నా ద్వారా చేస్తున్నందుకు నేను హార్ట్ఫుల్ thanks చెప్తున్నాను. ఇలానే రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి మరో మంచి కార్యక్రమంతో మీ అందరినీ కలుస్తాను. Thank you.